శ్రీ హనుమతే నమః. ఓం శ్రీ హనుమతే నమః. జీవితంలో ఎవరికి ఎలాంటి భయాలు ఉన్నాయో అవన్నీ పోవటానికి, ఎవరికి ఎలాంటి పీడలు ఉన్నాయో, అంటే వ్యతిరేకంగా పనిచేసే శత్రుపీడ కావచ్చు, గ్రహపీడ కావచ్చు, ఇక హనుమ అంటేనే భూత ప్రేత పిశాచ అని కూడా అంటారు కదా, ఎలాంటిదైనా సరే వాటి నుంచి తప్పించే విధంగా పనిచేసేదే ఆంజనేయ దండకం. ఆంజనేయ దండకాన్ని అలా అనిపిస్తున్న వాళ్ళు ప్రతిరోజు ఉంటే ఆ ఇబ్బంది లేకుండా ఫలితం వస్తుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బడంచున్ ప్రతాపంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒకటింజేయను ఊహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుననై రామభక్తుననై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షం చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే ఆంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూసితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిలిచితే తొలి సుగ్రీవున్ మంత్రివై స్వామి కార్యార్థవై యోగి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేసు భుజించి బానుజన్ బంటు గావించి ఎవాలిని చంపి కాకుత్సు తిలకును దయాదృష్టి వీక్షించి కిష్కింద కేదించి శ్రీరామ కార్యార్థమై లంక కేదించి లంకిని చంపియన్ లంకయ్యను కాల్చేయన్ భూమజన్ చూసి ఆనందముప్పంగా ఆ ఉంగరం ఇచ్చి ఆ రతనము తెచ్చి శ్రీరాముకుని ఇచ్చి సంతోషణం చేసి సుగ్రీవుడ అంగద జాంబవంతాది వీరాదులను కూడి ఆ సేతువును దాటి వానరాని ముఖములను పనిమూకలై దైత్యులను దుంచగా రావణుడు అంతకాలాగ్ని రూపాగ్నుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణు మూర్ఛను దింపగా అప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి ఇచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులను విరులను బోరి శ్రీరామ బాణాగ్ని వారింద్రులను రావణను చంపగా అంతలోకంబు ఆనందమయ్యుండ ఆ వేలనందును విభీషణును వేడుకొని దూడకొని వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముని చేర్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన నాకెవరను గురిమి లేరంచు మన్నించినను శ్రీరామ భక్తి ప్రశస్తముగా నిన్ను సేవించి నీ నామక కీర్తనలను చేసితే పాపములు భాయవే భయములను తీరునే, భాగ్యములు కలుగునే, సకల సామ్రాజ్యములు సకల సంపత్తులను కలుగునే. వానరాకార ఏ భక్త మందార ఏ పుణ్య సంచార ఏ దూర ఏ వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రము సంధానమును జయుచును సిద్ధముగా వజ్రదేహమును దాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచును మనపూతమైన ఎప్పుడు తప్పకుండా తలతో నా జీహ ఎందుండి ఇన్ దీర్ఘదేహము త్రైలోక సంచారివై రామనామాంకితం ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునను రౌద్ర నీజ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దములను కురర సర్వగ్రహానికి భూత ప్రేతములను పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దెయ్యంబులను నీది వాలంబులను చుట్టి నేలను మడను కొట్టి నీ ముష్టి గదములను బాహుదండములను రోమకండములను దురించి కాలాగ్నరుద్రుండవై బ్రహ్మ ప్రభావత సంయమునైన నీ దివ్య తేజములను చూసి రారూరి నాముద్ద నరసింహ ఎనుసున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. ఓ ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః. ఓం నమో భగవతే శ్రీ ఆంజనేయాయ నమః. ఓం నమో హనుమతే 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 నమః.